Vijay Mallya పేరు గుర్తుందిగా? ఒకప్పుడు ఇండియాలో మోస్ట్ సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్. కానీ 2016 తర్వాత బ్యాంక్ లోన్ డిఫాల్ట్ కేసులో మోస్ట్ వాంటెడ్ పర్సన్ అయ్యాడు. ఇప్పుడు 9 ఏళ్ల తర్వాత ఒక ఇండియన్ యూట్యూబ్ పాడ్కాస్ట్ ద్వారా ప్రపంచం ముందుకొచ్చి నేను దొంగని కాదు, జస్ట్ పారిపోయినంతే అంటున్నాడు. అసలు విజయ్ మాల్యా బ్యాంక్ నుంచి ఎంత అప్పు తీసుకున్నాడు? అప్పటి ప్రభుత్వం విజయ్ మాల్యాకు తక్కువ వడ్డీకి లోన్ ఇచ్చిందా? బ్రిటిష్ గవర్నమెంట్ విజయ్ మాల్యాను ప్రొటెక్ట్ చేస్తోందా? సడన్ గా ఓ యూట్యూబ్ ఛానల్లో ప్రత్యక్షం అవ్వాల్సిన అవసరం విజయ్ మాల్యాకి ఏమొచ్చింది? vijay mallya భారతదేశంలో ఈ పేరు తెలియని వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. 2003లో కింగ్ఫిషర్ ఎయిర్లైన్స్ ని ఎస్టాబ్లిష్ చేశాడు. 2004లో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అండర్లో 17 బ్యాంకుల కన్సార్టియం నుంచి కింగ్ఫిషర్ ఎయిర్లైన్స్ కోసం 9,000 కోట్ల రూపాయల లోన్ శాంక్షన్ అయింది. ఈ లోన్స్ ని గవర్నమెంట్ డైరెక్ట్ గా ఇవ్వలేదు, కానీ ఈ బ్యాంకులు గవర్నమెంట్ అండర్లో ఉన్నాయి కాబట్టి అవి తీసుకునే డెసిషన్స్ కొన్నిసార్లు పొలిటికల్ ప్రెషర్ ద్వారా ఇన్ఫ్లుయెన్స్ అవుతాయనే ఎలిగేషన్స్ కూడా ఉన్నాయి. 2004లో కింగ్ఫిషర్ ఎయిర్లైన్స్ లోన్లు పొందినప్పుడు భారతీయ ఏవియేషన్ రంగం వేగంగా డెవలప్ అవుతోంది. vijay mallya కూడా అప్పటికే ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ గా, రాజ్యసభ సభ్యుడిగా రికగ్నైజేషన్ పొందాడు. తన కంపెనీలు కూడా ఫైనాన్షియల్ గా స్టేబుల్ గా ఉన్నాయి. అలాగే ఆ సమయంలో భారతదేశం ఏవియేషన్ రంగాన్ని ఎంకరేజ్ చేయడానికి ట్రై చేసింది. దీనివల్ల బ్యాంకులు విజయ్ మాల్యాకు తక్కువ వడ్డీకి లోన్లు ఇవ్వడానికి ముందుకు వచ్చి ఉండొచ్చు. అయితే ఈ లోన్స్ తీసుకున్న తర్వాత ఆ సంస్థ నష్టాలు ఎదుర్కొంది. 2007లో ఎయిర్ డెక్కన్తో మెర్జర్ తర్వాత ఫైనాన్షియల్ ప్రెషర్ ఇంకా ఎక్కువైంది. 2009లో కింగ్ఫిషర్ ఎయిర్లైన్స్ కి 418.77 క్రోర్స్ వరకు లాసెస్ వచ్చాయి. ఆల్మోస్ట్ ఆ కంపెనీలో పనిచేసే 100 మంది పైలట్లను జాబ్ నుంచి తీసేశారు. దీంతో 2009లో vijay mallya తీసుకున్న లోన్ నాన్ పర్ఫార్మింగ్ అసెట్ గా ప్రకటించబడింది. అంటే కింగ్ఫిషర్ ఎయిర్లైన్స్ ఈ లోన్ ని తిరిగి చెల్లించలేకపోయింది. 2011లో 70 క్రోర్స్ తిరిగి కట్టనందుకు service tax department KFA accounts ని ఆపేసింది. కింగ్ఫిషర్ ఎయిర్లైన్స్ ఆల్మోస్ట్ 15 మంత్స్ వాళ్ళ ఉద్యోగులకు శాలరీస్ పే చేయలేకపోయింది. దీంతో 2012లో వాళ్ళ ఎంప్లాయీస్ స్ట్రైక్ దిగారు. సేమ్ ఇయర్ చెక్ బౌన్స్ అయిన కేసులో కూడా మాల్యా కోర్టుకు అటెండ్ కాకపోవడంతో తనపై నాన్ బెయిలబుల్ అరెస్ట్ వారెంట్ జారీ అయింది. అలాగే కింగ్ఫిషర్ ఎయిర్లైన్స్ ఆపరేషన్ లైసెన్స్ ను రద్దు చేశారు. 2013లో కింగ్ఫిషర్ ఎయిర్లైన్స్ తరపున 6,493 కోట్ల రుణాన్ని తిరిగి చెల్లించాలని బ్యాంకులు యునైటెడ్ బ్రూవరీస్ హోల్డింగ్స్ లిమిటెడ్ ను సంప్రదించింది. 2014లో సిబిఐ ఐడిబిఐ బ్యాంక్ అండ్ కేఎఫ్ఏపై ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసింది. ఎందుకంటే కేఎఫ్ఏకి నెగటివ్ రేటింగ్ ఉన్నప్పటికీ ఈ బ్యాంక్ 950 కోట్ల లోన్ ని శాంక్షన్ చేసింది. 2016లో 17 బ్యాంకుల కన్సార్టియం కింగ్ ఫిషర్ హౌస్ ను హ్యాండ్ ఓవర్ చేసుకుంది. ఇక 2016 మార్చ్ 2న vijay mallya భారతదేశం నుంచి పారిపోయి లండన్ లో ఆశ్రయం పొందాడు. దీంతో ఆయన పాస్పోర్ట్ ని మన వాళ్ళు రద్దు చేశారు. ఇది భారతదేశంలో అతిపెద్ద బ్యాంక్ లోన్ డిఫాల్ట్ కేసుల్లో ఒకటిగా మారింది. 2017లో vijay mallya extradition వారెంట్ పై అరెస్ట్ అయ్యాడు. కానీ అప్పటి నుంచి బెయిల్ పై ఉన్నాడు. అతని హ్యాండ్ ఓవర్ కేసు యూకే కోర్టులో కొనసాగుతోంది. 2018లో వెస్ట్ మినిస్టర్ మెజిస్ట్రేట్స్ కోర్ట్ మాల్యాను హ్యాండ్ ఓవర్ చేయడానికి ఆదేశించింది. ఈ డెసిషన్ ని 2019లో లండన్ హైకోర్టు కన్ఫర్మ్ చేసింది. 2020లో మాల్యా యూకే సుప్రీం కోర్టులో తన లాస్ట్ అపీల్ ని కోల్పోయాడు. దీంతో యూకే విజయ్ మాల్యాను భారత్ కి అప్పగిస్తుందని అంతా అనుకున్నారు. కానీ 2020 అక్టోబర్లో యూకే గవర్నమెంట్ మాల్యాను వెంటనే అప్పగించలేమని చెప్పింది. దీనికి కరెక్ట్ రీజన్స్ ని చెప్పలేదు. దీంతో బ్రిటిష్ గవర్నమెంట్ మాల్యాను ఉద్దేశపూర్వకంగానే రక్షిస్తోందనే ఆరోపణలు వచ్చాయి. అయితే vijay mallya యూకేలో రాజకీయ అవసరం కోసం దరఖాస్తు చేసుకుని ఉండొచ్చని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. యూకే ఇమిగ్రేషన్ చట్టం ప్రకారం ఒక వ్యక్తి రాజకీయ ఆశ్రయం కోసం దరఖాస్తు చేస్తే ఆ దరఖాస్తు పరిష్కరించే వరకు ఎక్స్ట్రడిషన్ నిలిపివేయబడుతుంది. అయితే మాల్యా భారతదేశంలో తనకు నాణ్యమైన విచారణ జరగదని లేదా రాజకీయ కారణాల వల్ల తనపై లక్ష్యంగా చేస్తున్నారని వాదించి ఉండొచ్చు. తాజాగా raj షమానితో పాడ్కాస్ట్ లో కూడా మాల్యా ఇండియాలో నాణ్యమైన విచారణ జరిపిస్తామని హామీ ఇస్తే తిరిగి రావడాన్ని పరిశీలిస్తానని పేర్కొన్నాడు. అలాగే యూకే ఎక్స్ట్రడిషన్ చట్టం 2003 మరియు European conservation on human rights ప్రకారం కోర్టులు ఒక వ్యక్తిని అప్పగించే ముందు ఆ దేశంలో నాణ్యమైన విచారణ పొందుతాడని, అక్కడ అతని మానవ హక్కులు ఉల్లంఘించబడవని నిర్ధారించుకోవాలి. మాల్యా కేసులో అతని న్యాయవాదులు భారత జైళ్లలో పరిస్థితులు, రాజకీయ ఒత్తిళ్ల గురించి వాదించుండొచ్చు. యూకే కోర్టులు ఈ వాదనను సీరియస్ గా పరిగణిస్తాయి. ఎందుకంటే మానవ హక్కుల ఉల్లంఘనలు అప్పగింతను అడ్డుకునే కారణాలుగా పరిగణించబడతాయి. 2023లో UK secretary minister Tom Tugendhat తమ న్యాయ వ్యవస్థ నేరస్తులను రక్షించడానికి అనుమతించదని, vijay mallya, నీరవ్ మోడీ వంటి వారి అప్పగింత కోసం భారత ప్రభుత్వంతో సన్నిహితంగా పనిచేస్తున్నామని పేర్కొన్నారు. ఈ ప్రకటన యూకే ప్రభుత్వం మాల్యాను రక్షించడానికి ఉద్దేశపూర్వకంగా ప్రయత్నం చేయడం లేదని సూచిస్తోంది. కానీ న్యాయపరమైన అడ్డంకులు ఈ ప్రక్రియను ఆలస్యం చేస్తుండొచ్చు. అయితే యూకేలో అతని వ్యాపార పెట్టుబడులు, అక్కడి రాజకీయవేత్తలతో సంబంధాలు అతని అప్పగింతను ఆలస్యం చేస్తున్నాయని కొందరు ఆరోపిస్తున్నారు. ఈ ఆరోపణలకు నిర్దిష్ట ఆధారాలేవీ లేవు. కానీ అవి బ్రిటిష్ ప్రభుత్వం మీద అనుమానాలను పెంచాయి. అయితే కింగ్ఫిషర్ ఎయిర్లైన్స్ కోసం తీసుకున్న ఈ లోన్లు ఇతర పెట్టుబడులకు మళ్లించబడ్డాయని ఈడీ అండ్ సిబిఐ ఆరోపించాయి. మాల్యా ఈ నిధులను విదేశీ ఆస్తుల కొనుగోలు కోసం ఉపయోగించాడని పలు నివేదికలు సూచిస్తున్నాయి. సిబిఐ 2023 సప్లిమెంటరీ ఛార్జ్షీట్ ప్రకారం మాల్యా 2008లో ఫ్రాన్స్లోని లే గ్రాండ్ జార్డిన్ ఎస్టేట్ ను సుమారు 250 కోట్లకు కొనుగోలు చేశాడు. 2015-16లో యూకేలోని లేడీ వాక్ ఎస్టేట్ ను సుమారు 80 కోట్లకు కొనుగోలు చేశాడు. ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి. లోన్ నిధులను మాల్యా తన ఇతర వ్యాపార సంస్థల్లో కూడా పెట్టుబడి పెట్టాడని ఆరోపణలు ఉన్నాయి. ఈడీ నివేదికల ప్రకారం మాల్యా లోన్లలో కొంత భాగాన్ని ప్రపంచవ్యాప్తంగా 40 కంపెనీల్లో షేర్లను కొనుగోలు చేయడానికి ఉపయోగించాడు. ఈ కంపెనీల్లో అతని United Breweries Group, Force India Formula One Time, ఇతర రియల్ ఎస్టేట్ అండ్ హాస్పిటాలిటీ బిజినెస్లు ఉన్నాయి. అదేవిధంగా Royal Challengers Bengaluru IPL cricket టీమును కొనుగోలు చేయడానికి కూడా నిధులను ఉపయోగించాడు. ఇవన్నీ కూడా కింగ్ఫిషర్ ఎయిర్లైన్స్ తీవ్రమైన ఆర్థిక సంక్షోభంలో ఉన్నప్పుడే జరిగాయి. మరో ముఖ్యమైన ఆరోపణ ఏంటంటే vijay mallya loan నిధులలో కొంత భాగాన్ని విదేశాలకు ట్రాన్స్ఫర్ చేశాడు. 2016లో సుమారు 900 కోట్లను విదేశీ బ్యాంక్ ఖాతాలకు బదిలీ చేశాడని ఈడీ ఆరోపించింది. ఈ బదిలీలు యూకే, యుఎస్, మారిషస్, స్విట్జర్లాండ్లోని ఖాతాలకు వెళ్లాయని సిబిఐ లాటర్ రొగేటరీ దర్యాప్తులు వెల్లడించాయి. ఈ చర్యలు మాల్యాపై మనీ లాండరింగ్ ఆరోపణలకు దారితీశాయి. Vijay Mallya luxury lifestyle కూడా లోన్ నిధుల దుర్వినియోగంతో ముడిపడి ఉందనే ఆరోపణలు ఉన్నాయి. అయితే ఇన్ని ఆరోపణలున్నా మీడియా ముందుకు రాని vijay mallya 9 ఏళ్ల తర్వాత తాజాగా raj షమానీ యూట్యూబ్ ఛానల్లో 4 గంటల 18 నిమిషాల పాటు సుదీర్ఘ పాడ్కాస్ట్లో ప్రత్యక్షం అవడం ఆసక్తికరంగా మారింది. తన బ్రాండ్ను రీబిల్డ్ చేసుకోవడం కోసం, పబ్లిక్ ఇమేజ్ను మెరుగుపరచుకోవడం కోసమే ఇలా చేశాడనే వాదన వినిపిస్తోంది. 2016లో భారతదేశం నుంచి యూకేకి వెళ్లిన తర్వాత vijay mallya భారతీయుల్లో ఒక దొంగగా నిలిచిపోయాడు. అయితే raj షమానీ పాడ్కాస్ట్ లో మాల్యా తన స్టోరీని స్వయంగా చెప్పే అవకాశాన్ని పొందాడు. తనపై వచ్చిన ఆరోపణలన్నీ ఖండించాడు. కింగ్ఫిషర్ ఎయిర్లైన్స్ వైఫల్యానికి బహిరంగంగా క్షమాపణలు చెప్పాడు. ఈ లోన్లు కింగ్ఫిషర్ ఎయిర్లైన్స్ కంపెనీ కోసం తీసుకున్నవని, తాను కేవలం గ్యారంటీగా ఉన్నానని, వ్యక్తిగతంగా ఒక్క రూపాయి కూడా తీసుకోలేదని vijay mallya పేర్కొన్నాడు. తాను పారిపోవడానికి ముందు అప్పటి కేంద్ర ఆర్థిక మంత్రి బీజేపీ నేత అరుణ్ జైట్లీకి సమాచారం ఇచ్చానని సంచలన వ్యాఖ్యలు చేశాడు. కాంగ్రెస్ లోనిచ్చిందని బీజేపీ, బీజేపీ పారిపోనిచ్చిందని కాంగ్రెస్ ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటారు. మధ్య vijay mallya ఒక ఫుట్బాల్ అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. అలాగే బ్యాంకులు 14,000 కోట్ల విలువైన తన వ్యక్తిగత షేర్లు మరియు ఆస్తులను రికవరీ చేశాయని, అది అసలు రుణం కంటే 2 రెట్లు ఎక్కువని వాదించాడు. ఈ వాదనను అతను 2025 కర్ణాటక హైకోర్టులో కూడా ప్రస్తావించాడు. బ్యాంకులు 6,200 కోట్ల రుణానికి బదులుగా 14,131.6 కోట్ల ఆస్తులను రికవరీ చేశాయని ఆరోపించాడు. 2024 డిసెంబర్లో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కూడా లోక్సభలో ఇదే విషయాన్ని ప్రకటించారు. మాల్యా ఆస్తుల విక్రయం ద్వారా పబ్లిక్ సెక్టార్ బ్యాంకులు 14,131.6 కోట్లను రికవరీ చేశాయని చెప్పారు. అయితే ఈడీ, సిబిఐ ఈ వాదనను ఖండించాయి. లోన్ నిధుల దుర్వినియోగం, విదేశాలకు బదిలీపై ఆధారాలు ఉన్నాయని పేర్కొన్నాయి. ప్రస్తుతం యూట్యూబ్ భారతదేశంలో రెండో అతిపెద్ద సెర్చ్ ఇంజిన్ గా ఉంది. ఎక్కువ మంది భారతీయులను చేరుకుని తన ఇమేజ్ ని రీబిల్డ్ చేసుకునేందుకు ఇంతకంటే మంచి ప్లాట్ఫామ్ ఉండకపోవచ్చు. ఈ పాడ్కాస్ట్ ద్వారా మాల్యా తనపై ప్రజల అభిప్రాయాన్ని సానుకూలంగా మార్చే ప్రయత్నం చేసుండొచ్చు. మాల్యా ఒకప్పుడు రాజ్యసభ సభ్యుడిగా, యునైటెడ్ బ్రూవరీస్ గ్రూప్ చైర్మన్ గా, RCB cricket team వ్యవస్థాపకుడిగా భారతదేశంలో మంచి పాపులారిటీ కలిగి ఉన్నాడు. అయితే కింగ్ఫిషర్ స్కామ్ తర్వాత అతని ఇమేజ్ డ్యామేజ్ అయింది. అందుకే raj shamani podcast లో అతను తన వ్యక్తిగత జీవితం, ఆర్సీబీ స్థాపన, భారతదేశంలో ఆలయాలకు తానిచ్చిన విరాళాలు ఇలా మానవీయ కోణంలో మాట్లాడే ప్రయత్నం చేశాడు. ఈ ఇంటర్వ్యూ వ్యాపార లక్ష్యాలతో కూడా ముడిపడి ఉండొచ్చు. అంటే దీన్ని మార్కెటింగ్ స్ట్రాటజీగా కూడా ఉపయోగించే ఛాన్స్ ఉంది. ఒకవేళ అదే నిజమైతే vijay mallya సక్సెస్ అయ్యాడనే చెప్పొచ్చు. ఎందుకంటే raj shamani podcast 3 రోజుల్లో 18 మిలియన్ల కంటే ఎక్కువ వ్యూస్ సంపాదించింది. అలాగే విజయ్ మాల్యాపై కొంతవరకు పాజిటివ్ ఒపీనియన్ కూడా క్రియేట్ అయినట్లు కనిపిస్తోంది. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ చేయండి.